Hi friends, welcome to Aara Creation.
Nightie మీద తిన్నాను, సరేనా?
Thank you.
Gift వేసుకుంటున్నా friends.
First shopping start.
నేను కొంచెం బిజీ ఉన్నా, వంట చేయాలి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. అందరు టీ తాగారా?
మే మమ్మీ అక్కి అయితే బాలపూర్ పోతురు చిన్నాన్న వాళ్ళ ఇంటికి, స్రవంతి అక్క వాళ్ళ ఇంటికి.
జస్ట్ నాన్నకు బాగాలేదు, చిన్నన్న వాళ్ళ డాడీకి బాగాలేదు, చూసేసి రిటర్న్ అవుతాం. ఒక హాఫ్ అన్ అవర్ అంతే.
మామ వాళ్ళ ఇంటికి పోతున్నావు అమ్మ?
వచ్చినాక మళ్ళీ డిమార్ట్కి వెళ్ళాలంట. తరుణ్ డిమార్ట్కి వెళ్దాం అంటుండు.
షాపింగ్ పోదాం అనుకుంటున్నాం వచ్చిన తర్వాత.
షాపింగ్లోకి పోతాం మా పుట్టమ్మ, నేను. మా పుట్టమ్మ మొన్ననే వచ్చింది shopping. First shopping start, first shopping start. మేము డిమార్ట్కి వెళ్తాం ఇప్పుడు. బాలాపూర్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత డిమార్ట్కి పోతాం. మాది ఇప్పుడు సెకండ్ షాపింగ్ డిమార్ట్లో, మా అమ్ములు పుట్టినాక.
ఒకటి ఏడిపోతున్నావు బేటా? ఏడిపోతున్నావు? హాయ్ చెప్పు. ఎట్లా వస్తుంది చూడు. అయితే వచ్చింది ఇప్పుడే. పొట్టి పోతుంది. బాయ్ అక్కి.
అన్న హాయ్.
వాళ్ళు వస్తలే.
వస్తు ఏం లే అన్న, ఇంకా ఇంటికాడనే వర్రు. అయ్యో అయ్యో అయ్యి. హాయ్ చెప్పు. అయ్యో. ఆంటీ హాయ్ చెప్పు. బాగున్నారా? బాగున్నామా ఆంటీ? అక్క అక్క బాగుండలే అక్క వీడియోస్లో. హాయ్ చెప్పు.
ఇగో ఎట్లున్నావు?
బారు మీరు మస్తురు.
బాగున్నావా?
వారు.
మా పాప బాగుందా? ఇచ్చిపోవాలి ఇక మా పాప.
మీరే మీరే తీసుకోండి, ఏమద్దు మాకు.
ఇచ్చిపోవాలి ఇక మా పాప.
అఖిలక్క మా తమ్ముడు చెప్పుర్రి.
ఏం చేస్తున్నావు?
జుట్టు వేసుకుంటున్నా ఫ్రెండ్స్, జుట్టు వేసుకుంటున్నా ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నావు ఫ్రెండ్స్?
జుట్టు
దయ్యం ఫ్రెండ్స్. అయ్యి
అరే అఖిలక్క సారీ
ఏమేమి ఏ బాగుందో తెలుసా, మస్తుంది. సాయి పల్లవి లాగా, సాయి పల్లవి లాగా.
ఆపే రే, నిన్ను తీస్తుందా?
అదే ఏమద్దు శ్రావంతక్క.
నువ్వు నన్ను హైలైట్ చేద్దామని చూసినా, నాకు తెలుసు ఆ విషయం.
మరి మినిమం ఉంటుంది కదా అక్క, ఇక ఖచ్చితంగా మినిమం.
చిన్న కోడలు షూ చూసినావా?
తాగుతుంది. ఇది ఆంటీ వాళ్ళ దేవుని రూమ్ అన్నమాట.
అక్క అది చార్జర్ పెట్టి పెట్టుకో.
అమ్మవారు. ఆంటీ బాగున్నావా?
బాగున్నా.
మంచిగా ఉండరా అందరు? అంకుల్ దగ్గర పోతే అంకులే పండుకుండా బాగున్నావా ఆంటీ?
అంకుల్ ఉండు.
హాయ్
అంకుల్
అంకుల్. ఉండను ఉండను, నేనే తీస్తాను. Hi uncle, hi. బాగున్నారా? బాగున్నారా?
మేము రెడీ అయినాక వీడియో తీస్తాం. అక్క రెడీ అయినాక రెడీ అయినాక మేమే తీస్తాం అక్క.
ఏం కాదక్క, ఏం కాదు.
రెడీ అయినాక మేమే తీస్తాం.
ఏందక్క?
మీ మమ్మీ ఏమో చేస్తుంది.
ఆరా అని పిలుస్తున్నాం ఆంటీ. ఆరా ఆరా.
ఆరా ఆరా మమ్మీ ఏమో చేస్తుంది.
దయ్యం, పెద్ద దయ్యం, ఏంటక్క చిన్న దయ్యం, ఈమె నడిపే దయ్యం.
ఆ చిన్నదే కాదు, పెద్దదే. పెద్దదయం పెద్దదయం. Hi friends, welcome to Aara Creations.
అయిపోయా అయిపోయా, భయం పోయింది.
ఇప్పుడు దాకా ఎంత నాన్న అప్పుడు తీసేది ఉండే.
చూసిన చూసిన.
నేను వస్తున్నాను, వస్తాను.
రమ్మనద్దా మళ్ళీ.
ఆరా
అత్త దగ్గర ఉన్నా బేటా? అత్త నా ఏమైతావు అక్క?
అత్త కాదు, అత్తనే అవుతుంది.
పెద్దమ్మ, పెద్ద మమ్మీ.
మీ మమ్మీ తీస్తుంది.
చూస్తుంది వీడియోకి.
ఇంటి పెద్ద.
ఇంటి పెద్ద బాగానే రోజుల ఇంటి పెద్ద వీడియోస్కి రాక
వీడియోలో ఇంటి పెద్ద మా డాడీ.
పోయొచ్చిన, మంచిగా మాట్లాడి నాకు. ఏం సౌండ్?
యోధనా ఓదనా? రాదా? ఏ డ్రెస్ బాగుంది.
Thank you, thank you.
నిజంగా. ఓ మామ దగ్గరకు పోయింది ఆర పాప.
అక్క నన్ను ఎడిటింగ్ కష్టం రాలేదు.
మామ దగ్గరికి వెళ్ళావా? మామ.
అసలు స్రవంతక్క వీడియోస్ లాగా రాక ఎన్ని రోజులైనా అసలు.
నైటీ మీద తినను సరేనా? నైటీ మీద తినను సరేనా?
నాకు పర్మిషన్స్ అడుగు, నేను ఎట్లయితే నిన్న 4 అయింది.
నిలబడుతుంది.
నేను వచ్చేటప్పుడే ఫోన్ చేసి
చిట్టాలి నిలబడుతుంది. చిట్టాలివేనా? చిట్టాలివా? చిట్టి దోమ కరిచింది అప్పుడే.
దోమ కరిచిందండి.
చిట్టాలి.
ఏమో అక్క వాళ్ళ చెట్లు. ఇది మందారం చెట్టు, మామిడి చెట్టు, ఇది మల్లె చెట్టు, మల్లెపూలు. అక్క వాళ్ళ ఇల్లు అయితే బాగుంది, మంచిగా గల్లీ విలేజ్ టైప్. లోపలనే ఉండతమ్మా, మొత్తం ఫుల్ చూపిస్తా.
ఇప్పుడు చూడు, వీడియోలో చూడు, వీడియోలో చూడు. హాయ్ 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 పాప.
హాయ్ చెప్పు. హాయ్ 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 చెప్తుంది.
గైస్, టైం వచ్చేసి 7 అవుతుంది. అన్న ఫ్యాన్ వేసి దుబ్బరిస్తుందండి ఇంటి పెద్ద. స్రవంత కొంట చేస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తా స్రవంత.
కడి కడి.
ఏం తింటున్నావు?
అరటిపండు, banana, chicken banana, chicken banana. Bye friends.
నువ్వేం తింటున్నావు? నువ్వు కూడా బనానా. అమ్మమ్మ, అరటిపండు తిన్నావా?
తిన్నా.
ఎప్పుడు తిన్నావు?
రాత్రి తింటే ఇవాళ అన్నం.
కెమెరా ఇస్తలేదు.
ఎందుకు ఇస్తారు? తిన్న పేరు హర్షి, హర్షి రాణి అనమాట.
నా పేరు సాయినాథ్.
సాయి నర్తిక.
సారిక.
హాయ్. ఫస్ట్ సిగ్గు పడింది, ఇప్పుడు ఏం పడతలేదు. వావ్.
మా అక్క ఫోన్.
అది వార కోసం కొట్లాడుతురు ఇద్దరు పాపం. ఐషు.
అమ్మా, నన్ను
వ్లాగ్ తీస్తుంది గాయ్స్ ఈమె.
తీస్తలేను గాయస్.
చాలా చాలా
చాలా చాలా బాగున్నాము. మా హర్ష అయితే ఏం చెప్పాలో అర్థం కాదు. మా హర్ష చాలా షార్ప్.
ఏం చేసినావు ఆంటీ?
ఇదిగో మిరపకాయలు, ఇవి ఖరాబ్ అవుతున్నాయి అని చెప్పేసి ఇవి తీసుకున్నాం.
చెయ్యి మంటతే అంటే ఎందుకు తీసినావు ఆంటీ?
ఏం చూపి అమ్మా, నీకైతే ఏడవైనా హామీనే ఉంటుంది, నీకైతే ఏడవైనా హామీనే ఉంటుంది.
మమ్మీ.
సారీ అండి, నేను కొంచెం బిజీ ఉన్నా, వంట చేయాలి. సారీ అండి, నేను కొంచెం బిజీ ఉన్నా, వంట చేయాలి.
ఎన్నిసార్లు హాయ్ చెప్పాలి ఫ్రెండ్స్ నేను? ఎన్నిసార్లు హాయ్ చెప్పాలి ఫ్రెండ్స్ నేను?
ఇవైతే fruits, bananas, oranges, apples.
కదా మరి.